ఓం శాంతి. అందరూ బాబా స్మృతిలో ఉన్నారా? ఈరోజు ఆగస్టు నెల మూడవ తారీఖు తండ్రి క్యాలెండర్ సుమనం ఇచ్చారు. సంతోషం కన్నా శక్తివంతమైనది మరొకటి లేదన్నారు బాబా. ఎలా వస్తుంది సంతోషం అంటే, ఏముంటే వస్తుంది సంతోషం? ధనం ఉంటే వస్తుందా, లేకపోతే స్నేహితులుంటే వస్తుందా? ఎలా వస్తుంది సంతోషం అన్నదాన్ని మనం ఈరోజు తెలుసుకోవాలి. భగవంతుడి అనుగ్రహం ఉంటే వస్తుంది సంతోషం. ఎలాగా? తండ్రి నావాడిగా చేసుకుంటానని వచ్చారు ఈరోజు బ్రహ్మకుమారి కుమారుల ద్వారా. పరమాత్మే వచ్చి పిల్లలందరూ ఇలా ఉన్నారు అని ఆలోచన పెట్టుకుని మనల్ని ఉన్నతం చేయడానికి తండ్రి వచ్చారు. వచ్చి అందరినీ ఉన్నతం చేసే బాధ్యతను తీసుకున్నారు. పిల్లలందరూ నా వారే కాబట్టి అందరూ సంతోషంగా ఉండాలి అనే ఆలోచనతో తండ్రి మనకు ప్రేరణ ఇచ్చి ఉన్నతమైన స్థానాన్ని ఇవ్వటానికి వచ్చారు. మనం ఎక్కడ ఎత్తుకుంటున్నాం? అరవై మూడు జన్మల నుంచి సంతోషం ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది? సుఖము శాంతి ఆనందము ఎవరి దగ్గర ఉంది, ఎవరి దగ్గర ఉంది అని వెతుక్కుంటూనే ఉన్నాం. సుఖము శాంతి ఆనందం ఉంటే అపారమైన సంతోషం ఉంటుంది మనిషిలో. మరి మనిషికి కావాల్సింది ఏంటి అంటే సుఖము శాంతి ఆనందం. ఈ మూడు వస్తువులు ఎవరి దగ్గర ఉన్నాయంటే భగవంతుడి దగ్గర ఉన్నాయి. భగవంతుడి దగ్గర నుంచి మనం పొందాలి. ఏం చేయాలి మరి మనం భగవంతుడి దగ్గర పొందాలి అంటే సత్యమైన జీవన విధానం గడపాలి. శ్రీమతానుసారం అన్నారు బాబా. భగవంతుని తెలుసుకోవాలి. ఎలా తెలుసుకోవాలి మరి? బ్రహ్మ కుమారి కుమారుల ద్వారా తండ్రి మనకి ఎంతో ఉన్నతమైన స్థానం ఇవ్వటానికి వచ్చారు. వాళ్ళ జీవితాలు త్యాగం చేసి ఎక్కడైతే ఓం శాంతి నిలయం ఉందో దా దానికి పరిమితమయ్యి అందరినీ ఉన్నతం చేసే బాధ్యతను ఉపయోగం. మరి ఎందుకు అలా ఉపయోగిస్తున్నారు వాళ్ళు? అందరిలేగా సంసార జీవన విధానంలో అందరితో పాటే జీవన విధానం చేస్తున్నారంటే చేయట్లేదు. భగవంతుడి ప్రతినిధులుగా పెట్టుకున్నారు వాళ్ళని. భగవంతుడికి వారసుడిగా చేసుకుని భగవంతుడు సర్వశక్తులు ఇచ్చి జ్ఞానాన్ని ఇచ్చి అందరి జీవితాలు చీకటిమయంగా ఉన్నాయి, అందరి జీవితాలు ప్రకాశవంతం చేయండి, అందరినీ ఉన్నతం చేసే బాధ్యత మీకు అప్పచెప్తున్నానని బ్రహ్మకుమారి కుమారుల ద్వారా ఈ జ్ఞానాన్ని ఇచ్చారు. భక్తిపరంగా అరవై మూడు జన్మల నుంచి మనం చేస్తూనే వచ్చాం. అయితే ఏమడిగాం భక్తిలో మనం వెళ్ళి భగవంతుణ్ణి? క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ధన కనక వస్తు వాహనాలు అడిగాం. అవన్నీ ఎక్కడ ఉపయోగపడతాయి? ఈ శరీరం ఉండగా ఉపయోగపడతాయి. మరి శరీరం ఉండగా ఉపయోగపడే వస్తువులే కదా మనం అడిగాం. మరి ఆయన తప్పే ఉంది. ఒకవేళ ఇచ్చారే అనుకుందాం, దానితో సుఖము శాంతి ఆనందం వచ్చిందంటే రాదు. ఎందుకు రాదు? ఏదో ఒక ఇబ్బంది, అన్నీ ఉన్నా ఏదో ఒక అశాంతి, మనకి బాగాలేదనో, లేకపోతే పక్క వాళ్ళు సంపాదించేసుకున్నారనో, లేకపోతే మన పిల్లలకి బాగాలేదనో ఏదో ఒక రుగ్మతతో వేలాడుతూ ఉంటాం. అన్నీ బాగున్నాయి, ఆరోగ్యం బాగాలేదు, అదొక చింత.
ఇన్ని రకాల ఇబ్బందులు మనం పడుతూ ఉన్నాం, మరి సంతోషం ఎలా ఉంటుంది? అయితే ఇక్కడ సంతోషం ఎలా ఉంటుందంటే, నేను ఆత్మని, దేహ దే ఈ దేహము అశాశ్వతము అని తెలుసుకోగలిగినప్పుడు సంతోషం వస్తుంది. నేను ఆత్మని, నా తండ్రి పరమాత్మ, ఈ దేహం అశాశ్వతము. ఈ అశాశ్వతమైన దేహాన్ని నమ్ముకుని నేను అరవై మూడు జన్మల నుంచి కూడా కర్మని మోస్తూ ఉన్నాను. ఇప్పుడు అర్థమైంది, భగవంతుడు అవతరించి నువ్వు ఆత్మవు, నేను పరమాత్మను, నీకు సుఖాన్ని ఇవ్వటానికి, సుఖము శాంతి ఆనందాన్ని ఇవ్వటానికి నేను వచ్చాను. నువ్వు పాత్రను అభినయిస్తున్నావు, ఈ శరీరంలోకి వచ్చి ఆత్మస్వరూపంగా పాత్రను అభినయిస్తున్నావు. నేను ఆత్మనని తెలియకుండా ఇంత ఇంతకాలం గడిచింది కదా, ఇప్పుడు నువ్వు తెలుసుకో, ఆది మధ్య ఆంతర్యాల గురించి తెలుసుకో, జరిగింది, జరుగుతున్నది, జరగబోయే దాని గురించి తెలుసుకో. జరిగింది ఏదైనా కానివ్వండి, అది మంచిదే అనుకోండి, జరుగుతున్నది కూడా మంచిదే అనుకోండి, కానీ జరగబోయేది ఇంకా మంచిది అనుకోగలగాలి. అయితే అందరికీ ఏం తెలుస్తుంది అంటే జరిగింది, జరుగుతున్నది తెలుస్తుంది, జరగబోయే విషయం ఎవ్వరికీ అర్థం కాదు. కానీ జరగబోయే విషయాన్ని ఉన్నతం చేయడానికి పరమాత్మ అవతరించారు అనే ఆలోచన పెట్టుకుంటే, నా తండ్రి నా కోసం వచ్చి ఇన్ని విషయాలు చెప్పి నన్ను ఉన్నతం చేసి ఉన్నతమైన జీవన విధానంలో తీసుకెళ్తున్నారు. వచ్చే అర్ధకల్పంలో దేవతగా ఉంటాను నేను. నా తండ్రి నాకు ఇచ్చిన అవకాశం ఎంత గొప్పదో, దేవతా స్వరూపాన్ని పొందడానికి నాకు అవకాశాన్ని కల్పించారు ఈరోజు ఈ పురుషోత్తమ సంగమయుగంలో. మరి ఎలా వస్తుంది అవకాశం? భగవంతుడు ఏ ఏం చెప్తే మనం పొందేమో అది అంటే జ్ఞానము, యోగము, ధారణ, సేవ, ఈ నాలుగు సబ్జెక్టుల్లో ఉన్నతం అవ్వాలి. దానికి కావాల్సింది ఏంటంటే మనసా వాచ కర్మన ఏకర స్థితిలో ఉండగలగాలి. అంటే నీ ఆలోచన, నీ మాట, నీ కర్మ కూడా భగవంతుడి కోసమే జరుగుతూ ఉండాలి. అలాగే తనువు, మనసు, ధనాలు ఏదైతే ఉన్నాయో నీ దగ్గర ఎంత ఎంత ఉందో దాంట్లో కొంత భాగాన్ని భగవంతుడి కోసం ఖర్చు పెడుతూ ఉండాలి. ఇందుకే అందరి దగ్గర లేనిది ఏంటంటే సమయం. ఎవరిని అడిగినా మనం ఏదన్నా బ్రహ్మకుమారి కుమారులు కానీ ఏదన్నా విషయం చెప్పడానికి కానీ వెళ్తే నాకు ఖాళీ లేదంటారు. మరి ఎప్పుడు ఖాళీ వస్తుంది? మన జీవితం ఉండగా ఖాళీ ఎప్పుడన్నా వస్తుందా? రానే రాదు. కానీ ఖాళీ చేసుకోవాలి. ఎందుకు చేసుకోవాలి? మనం ఉన్నతం అవటానికి ఖాళీకి అవసరం. అందుకే సమయాన్ని కూడా ఉపయోగించుకోండి. నీ సంకల్పం దృఢంగా ఉంటే అన్నీ సక్రమంగా నెరవేరుతాయండి. ఇష్టంతో చేస్తే కష్టం అనిపించదు. ఇష్టమైన వాళ్ళు పిలిచారనుకోండి ఎంతసేపు అయినా కూర్చుంటారు. ఇష్టం లేని పిలిస్తే నాకు ఖాళీ లేదంటాం. అదే కదా, ఎంత పనున్నా ఎంత గొప్ప వాళ్ళు అయినప్పటికీ కూడా మిమ్మల్ని గౌరవిస్తూ మీకు సన్మానం చేస్తామను, మీరు ఉండకపోతే ఈ కార్యక్రమం జరగదను వాళ్ళని పైన పెడితే ఎంతసేపు అయినా ఉంటారు వచ్చి. మరి అప్పుడు ఖాళీ ఎలా వచ్చింది అంటే పొగడ్తకు లొంగే జీవన విధానం ఉంది కాబట్టి బలహీనత ఉంది నీకు.
పొగిడితే పడిపోయే మనస్తత్వం ఉంది కాబట్టి అప్పుడు ఎంత ఖాళీ అయినా చేసుకుంటూ ఉంటారు. దీన్ని అర్థం చేసుకోవాలి. అది కాదు మనం చేయవలసింది. జ్ఞాన జ్ఞానవంతులు అవ్వాలి. అంటే ఇప్పుడు దాకా జ్ఞానం లేదా అంటే ఉంది, మనకు తెలియకుండా ఉంది. కానీ ఇప్పుడు తెలిసి జ్ఞానవంతులు అవుతున్నాం. ఎలాగా? కల్పము కల్పం అంతటిలో నాలుగు యుగాల్లో ఎనభై నాలుగు జన్మల పాత్ర ఉంది నాకు. ఈ ఎనభై నాలుగు జన్మల పాత్రలో ఎనభై మూడు జన్మల్ని ఉద్ధరించుకోవటానికి ఈ ఆఖరి జన్మే నాకు ఉపయోగపడుతుంది అనే అనే నిజాన్ని గ్రహించటం. అలా గ్రహించినప్పుడు ఎప్పుడూ సుఖము శాంతి ఆనందమే ఉంటుంది. నీ అంత సంతోషించేవారు ఎవరు ఉండరు. ఎందుకు అలా ఉంటుంది అంటే భగవంతుడు అవతరించి నాకు ఈ విషయాన్ని తెలియచేస్తున్నారు. నా తండ్రి నా కోసం వచ్చారు, వచ్చి ఇంత గొప్ప విషయాన్ని నాకు తెలియజేశారు. ఇంతకాలం నుంచి నేనేం చేశానో నాకు తెలియదు. నేను నాది నా వాళ్ళనే స్వార్థ బుద్ధితో జీవించాను. ఇక్కడ ఉన్న సుఖమే అల్పకాలిక సుఖమే సుఖం అనుకున్నాను. నా తండ్రి ఏం చెప్తున్నారు ఇప్పుడు? సంతోషం కన్నా శక్తివంతమనేది మరొకటి లేదని చెప్పారు. సంతోషం ఎప్పుడు జరుగుతుంది అంటే తండ్రిని అనుసరించి జీవించినప్పుడు, మరి తండ్రి చెప్పిన విధంగా నడుచుకున్నప్పుడు. కల్పం అంతటికీ కూడా తండ్రి ఏం చెప్తున్నారు? నిన్ను ఉన్నతం చేయటానికి వచ్చాను నేను అన్నారు. మరి కల్పమంతా సుఖము శాంతి ఆనందాన్ని ఇవ్వటానికి తండ్రి వచ్చినప్పుడు తండ్రి చెప్పిన విధంగా నడుచుకోవాలి కదా. తండ్రి శ్రీమతానుసారంగానే ఒక ఒక విధానాన్ని ప్రవేశపెట్టారు. కల్పమంతా సుఖము శాంతి ఆనందం ఎలా వస్తుంది అంటే ఈ సంగమ యుగంలో పురుషోత్తమ సంగమ యుగం తీవ్ర పురుషార్థిగా అవ్వాలి. నిరంతర స్మృతి స్వరూపుడు అవ్వడమే దీనికి కారణం, మూలం. తర్వాత యోగ స్థితిలో ఎలాగా నిలబడుతుంది? నిరంతరం భగవంతుని స్మృతి చేసినప్పుడు ఈ మనసు యోగం వైపు లగ్నం అవుతుంది. తర్వాత ధారణామూర్తి అవుతావు, ఏ విషయాన్ని మర్చిపోలేవు. ఎప్పుడో చిన్నప్పుడు నాలుగైదు సంవత్సరాలప్పుడు ఏదో జరిగిన కార్యక్రమం చెప్పమంటే ఇప్పుడు చెప్తున్నావు కదా. మరి రోజంతా మురళి వింటావు, వెళ్ళి ఒక గంట సేపు మురళి వింటావు. ఏం చెప్పారు తండ్రి మన తండ్రి అంటే చెప్పగలవా నువ్వు? చెప్పలేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అంటే ధారణ లేదు. ఇక్కడ ధారణ ముఖ్యమన్నారు బాబు. ఎందుకు చెప్తున్నారో, ఎలా చెప్తున్నారో, ఏం చెప్తున్నారో, తండ్రే వచ్చి స్వయం చెప్తున్నారో అనే ఆలోచన కలిగినప్పుడు ఎంత ధారణామూర్తి అవుతావు. అప్పుడు విశ్వానికి సేవ చేసే విశ్వ కళ్యాణకారి నా తండ్రి అవతరించారు. తెలుసుకోండి, ఇప్పటికైనా మన అందరి తండ్రి వచ్చారని ప్రచారకుడిగా మారిపోతావు. ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా శివ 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 అనే ఆలోచనే ఉంటుంది. ఆ ఆలోచన అందరి ముందు ప్రవేశపెడతావు. ఎంత ఆనందపడిపోతారు తండ్రి, అంతకంటే గొప్ప అవకాశం ఎవరికి దొరుకుతుంది అనే ఆలోచన పెట్టుకోవాలి. పరమాత్మ ఉన్నతమైన వారు నీకు ఉన్నతమైన అవకాశం ఇచ్చారు. ఎందులో ప్రవీణుడు అని నీకు అవకాశం ఇచ్చారంటే భగవంతుడు చెప్పిన విధంగా నడుచుకునే దాంట్లో ప్రవీణుడు నువ్వు, అందుకు నీకు ఇచ్చారు. నేను చెప్పిన విధంగా నువ్వు వింటావు, అందుకే నీకు ఇస్తున్నాను ఈ అవకాశాన్ని. నా నా నాకు వారసుడిగా చేసుకున్నాను, నా ప్రతినిధిగా కూర్చోబెట్టాను, నువ్వు ఉన్నతమైన స్థానంలో ఉన్నావు. అప్పుడు భగవంతుణ్ణి ప్రత్యక్షం చేసే బాధ్యత నీదే అనే ఆలోచన పెట్టారు. ఎంత ఆనందం, ఎంత సంతోషం. నా తండ్రి నా కోసం అవతరించారా, ఇన్ని ఇచ్చారు నాకు, నేను నన్ను నేను ఉన్నతం చేసుకుంటాను అనే ఆలోచన కలిగి ఉండాలి. అప్పుడు అవకాశం వచ్చినట్టుగా భావన చేసుకోవాలి. తండ్రి అంత గొప్పవారని తెలుసుకున్నారా మరి?
అలా తెలుసుకోగలిగినప్పుడే పరమాత్మ నీకు ఉన్నతమైన స్థానం ఇస్తారు. తండ్రి అంటున్నారు ముప్పై ఒకటి పన్నెండు తొంభై ఒకటిలో యథార్థ సార్టు యొక్క అర్థం ప్రగతి మరియు పరివర్తన. యథార్థంగా నువ్వు చెప్పు అంటున్నారు బాబా. ఇప్పుడు అర్థమైందా నీకు? ఇంతకాలం నీకు అర్థం అవ్వలేదు. ఎక్కడ స్వయంభూ ఉన్నారనో, ఎక్కడో సుఖం ఉందనో, ఎక్కడో సంతోషం ఉందనో తిరుగుతూనే ఉన్నావు. తిరిగావు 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 తిరిగావు, ఏమీ అర్థం కాలేదు. బ్రహ్మబాబాకే అర్థం కాలేదు అంతకాలం ఉంటేనే, నీకేం అర్థమవుతుంది మరి? కానీ అర్థం అయ్యింది. అల్పకాలిక సుఖాల కోసం వెంపర్లాడే మళ్ళీ దుఃఖం వచ్చింది, మళ్ళీ దుఃఖాన్ని పొందుతున్నావు. కానీ ఇక్కడ దుఃఖం లేని సుఖం పొందాలి నువ్వు. దానికంటే శక్తిమైంది మరొకటి లేదు అని కదా, సంతోషం కన్నా శక్తివంతమైంది లేదని చెప్పారు. ఆ సంతోషం పూర్తిగా ఎప్పుడు వస్తుంది అంటే, భగవంతుడికి నేను వారసుడిని అయ్యాను, నా తండ్రి నా కోసం వచ్చి నన్ను వారసుడిగా ఆయన చేసుకున్నారు. ఎంత విశేషం ఉంటే నన్ను తండ్రి వారసుడిగా చేసుకుంటారనే ఆలోచన వచ్చింది. ఎంత సంతోషము! నా తండ్రి ఉన్నతమైన వారు, సర్వశక్తివంతుడు, నిత్యానంద సాగరుడు, మహోన్నతమైన శక్తిశాలి. అటువంటి శక్తిశాలి సంతానాన్ని నేను అనే ఆనందం వచ్చింది. ఆ ఆనందములో మహోన్నతమైన శక్తిశాలిగా మారటానికి ఇంతకంటే గొప్ప అవకాశం ఇంకెప్పుడూ రాదు అన్నదాన్ని తెలుసుకోగలిగారు. తండ్రి అంటున్నారు ముప్పై ఒకటి పన్నెండు తొంభై ఒకటిలో కొత్త సంవత్సరం సందర్భంగా బాప్దాదా తన పిల్లలతో అంటున్నారు. మరి ముప్పై ఒకటి పన్నెండు తొంభై ఒకటి అంటే తొంభై రెండు రాబోతుంది. ఈరోజు బాప్దాదా తన నవ నిర్మాత పిల్లలు చూస్తున్నారు. మీరు ఎవరు అంటే నవ నిర్మాతలు అంటున్నారు. అంటే కొత్త ఇల్లు నిర్మించుకునేవారు. ఎక్కడ కడతాం కొత్త ఇల్లు? మనం సత్యయుగంలో బంగారు మహాలు తయారు చేసుకుంటాం. తండ్రి ఎంతో గొప్ప స్థితిని తయారు చేశారు. మనల్ని మనం ఉన్నతం చేసుకునే బాధ్యతను స్వీకరించమని చెప్పారు. అందరినీ ఉన్నతం చేసి అందరి జీవితాలు ప్రకాశవంతం చేయమని కూడా చెప్పారు. అంత గొప్ప తండ్రి అవతరణ జరిగితే నీ జీవితం ఎంత ఉన్నతంగా ఉంటుంది. ఆయనే సహాయకారిగా ఉన్నారు. ఈ విషయం కొత్త సంవత్సరమైన ఈ విషయం ప్రారంభంలో అర్థమైందా నీకు? నలువైపులా జరుగుతున్నారు కానీ వారి కొత్త సంవత్సరము జరుపుకుంటున్నారు. మరియు బ్రాహ్మణాత్మలైన మీరు సంగమయుగంలో ప్రతిరోజు కొత్తదిగానే భావించి జరుపుకుంటారు. వాళ్ళు ఇక్కడ ఇక్కడ పుట్టినరోజు జరుపుకుంటున్నారు, మీరు ఎక్కడ చేయాలో అక్కడ చేస్తున్నారు. అది అర్థం చేసుకోండి. ప్రతిరోజు చదువుకుంటారు కానీ మీరు ప్రతిరోజు కొత్తదిగా అనుభవం చేసుకుంటున్నారా? ఇది హద్దు సంవత్సరం చక్రం. ఇది హద్దు సంవత్సరం చక్రం కానీ కాదు, ఇది బేహద్దు సంవత్సరం అన్నారు వారు. బేహద్దుది హద్దులోది కాదు. హద్దులోది అల్పకాలిక ఆనందము, మరి బేహద్దులోది శాశ్వతమైన ఆనందం. ఆ శాశ్వతమైన ఆనందాన్ని మీరు పొందాలి. సృష్టి ఉన్నతమైంది కదా. కొత్త సంగమయుగంలో ఈ యుగాల కంటే కూడా సంగమయుగం కొత్తదనాన్ని తీసుకువచ్చే యుగం అన్నారు. సంగమయుగం ఇదే కదా మొదలు, ఇక్కడి నుంచే మొదలవుతుంది జీవన విధానం. అది అర్థం చేసుకోండి. ఆ విషయాన్ని పూర్తిగా గమనం ఎరగండి. కొత్త విషయాన్ని తెలుసుకున్నప్పుడు ఎంత సంతోషం ఉంటుంది.
సంగమయుగి బ్రాహ్మణ జీవితం అంటే కొత్త జీవితం అని మీరందరూ కూడా అనుభవం చేసుకుంటున్నారు కదా. కొత్త జ్ఞానం ద్వారా కొత్త వృత్తి, కొత్త దృష్టి మరియు కొత్త సృష్టికిలోకి వచ్చారు. రాత్రి పగలు ప్రతి సమయం కూడా ప్రతి సెకండ్ను కొద్దిగా అనిపిస్తుందా? ఏమనిపిస్తుంది మీకు? సంబంధాలు కూడా ఎంతో కొత్తగా అయ్యాయి కదా ఇప్పుడు. ఎందుకు అయ్యాయి కొత్తగా? పాత సంబంధాలు మరియు మరియు పాత జీవన విధానాన్ని వదిలిపెట్టాము. వదిలిపెట్టావు కాబట్టి నీకు కొత్త సంబంధాలు అర్థమవుతున్నాయి. ఏ జాబితాలో ఉన్నావు నువ్వు? సృష్టిలో తెచ్చుకునే విషయం ఇది అర్థం చేసుకోవాలి. సంగమయుగ కొత్త యుగం. ఈ యుగంలో ఈ జరుగుతున్న సృష్టి విధానాన్ని ఎలా మార్చుకోవాలో భగవంతుడు మనకి శ్రీమతానుసారంగా తెలియజేశారు. ఇది పెద్ద లిస్టే ఉన్నది అంటారు బాబా. బాప్దాదా మరియు సోదరి సోదరులందరూ కూడా ఎంత నిస్వార్థ ప్రేమ కూడిన బంధాన్ని నిర్వహిస్తున్నారు మీరు. నిస్వార్థ సేవాదారులు కదా మీరు. ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. కొత్త యుగంలో మీ జీవితం విధానం ఇంకా ఉన్నతంగా ఉంటుంది. బ్రాహ్మణోత్తముడిగా ఈ ప్రపంచాన్ని చాలా ప్రసిద్ధం చేసే పాత్రను మీకు మాత్రమే ఇచ్చానన్నారు. అటువంటి తండ్రి వచ్చి నన్ను ఉన్నతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రపంచం ఈరోజు కాకపోతే రేపైనా అంతమవ్వనున్నది. త్వర త్వరగా మేల్కోండి, ఎప్పుడు కాకపోతే ఇంకెప్పుడూ లేదు అనే ఆలోచన కూడా పెట్టుకోండి. ప్రపంచంలో ఒక రోజు ఒకరికి శుభాకాంక్షలు ఇస్తూ ఉంటారు, మరొక రోజు ఒకరికి మేలు ఇస్తూ ఉంటారు. ప్రతి సెకండు ప్రతి సమయం కూడా ఆత్మ పట్ల ప్రతి శుభభావన శుభకామన పెట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మొదటి నెంబర్లోకి వస్తారు. నిరంతరము వాళ్ళు సుఖంగానే ఉంటారు. సుఖము, శాంతి, ఆనందాన్ని అనుభవిస్తూ సంతోషంగా జీవించిన వాళ్ళుగా కనిపిస్తారు. సుఖీభవ అన్నదాన్ని కూడా నిరంతరము వాళ్ళు ఆచరణలో చేసి చూపిస్తారు. శక్తిశాలి ఆత్మలు కదా, ఆరోగ్యంగా ఉంటారు కదా అన్నదాన్ని తెలుసుకోండి. మీరు ప్రతి సమయము కూడా ఏ సేవ చేస్తున్నారు? ఆత్మలకు కొత్త జీవితాన్ని ఇస్తున్నారా? మీ అందరికీ కూడా బాప్దాదా కొత్త జీవన విధానాన్ని ఇచ్చారు. ఈ కొత్త జీవితంలో శుభాకాంక్షలన్నీ సదాకాలికంగా లభిస్తాయి. మీ వంటి అదృష్టవంతులు సంతోష ఖజానాతో సంపన్నంగా సదా సుఖీగా మరెవరు మరెవరైనా అంత ఆనందంగా ఉంచుతారా అంటే ఉంచలేరు. ఎక్కడికైనా ఇచ్చొస్తే ఏమవుతుంది? దాన్ని నిర్లక్ష్యంగా ఉంచి మళ్ళా దానివల్ల నష్టపోతూ ఉంటాం కూడా. ఈ విషయాన్ని కూడా మీరు అర్థం చేసుకోండి. పరిపూర్ణులై పరమాత్మను పొందడం అంటే ఇంతకంటే గొప్ప అవకాశం ఇంకెప్పుడూ రాదు. మాటి మాటికి మీరు ఏం చేస్తున్నారో తెలుసుకోండి. యోగ్యులుగా ఉన్నారా మీరు అని అడిగారు తండ్రి. సర్వ సంతుష్టి మరియు సంస్కారం మూడింటిలోనూ కూడా నవీనత యొక్క విశేషతను స్వయం యొక్క భూకంపంలో చేర్చుకోవాలి. మీరందరి ఇతరులు కూడా అనుభవం చేయించాలి. యథార్థం యొక్క అర్థం ప్రతి సబ్జెక్టులో ఉన్నత పదవిని అనుభ అను అనుభవించాలి. ప్రతి సబ్జెక్ట్లో ఉన్నత పదవిని అనుభవించవలసిందే అందరూ అంటున్నారు బాబు. ఈ పరివర్తన అనుభవం అవ్వాలి. మిమ్మల్ని చూస్తే నేను గుర్తు రావాలి, అదే కదా బాబా చెప్పేది. ప్రకృ అలా ఉంటే ఏమవుతుంది అంటే ప్రకృతి దాసి అవుతుంది, శత్రువు మిత్రుడు అవుతాడు, పరివారం అంతా సహాయకారిగా ఉంటారు, పరమాత్మే తోడుగా ఉన్నారు అనే ఆలోచన పెట్టుకున్నప్పుడు నీ జీవన విధానం ఎంత గొప్పగా ఉంటుంది అంటే నీ భవిష్యత్తు నువ్వే నిర్ణయించుకోగల శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటావు అన్నారు తండ్రి. తండ్రి చెప్పిన విధంగా మన జీవితాన్ని ఎలా తెలుసుకుని మలుసుకోవాలి. మరి ఇలా సదా వర్తమానాన్ని బాబా సమానంగా చేసుకునే వారికి వారికి మరియు భవిష్యత్తుని సఫలత స్వరూపంగా చేసుకునే వారికి శుభాకాంక్షలు. పాత్రలైన శ్రేష్ఠ ఆత్మలకు అలా శుభాకాంక్షలు నిరంతరము చెప్తూనే ఉండాలి. నిరంతరము ఎవరైతే చెప్తారో వాళ్ళు ఉన్నతమైన పాత్రను అనుభవిస్తా అన్నారు. పరమాత్మ నమస్తే అన్నారు తండ్రి. ఆ తండ్రి చెప్పిన విధంగా మన జీవితాన్ని తెలుసుకొని మలుసుకుందాం. ఓం శాంతి. మధురాతి మధురమైన అపురూపమైన ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు శుభోదయం మరియు నమస్తే నమస్తే నమస్తే. ధన్యవాదాలు బాబా. ఓం శాంతి.